Hi అండి, వచ్చేసాను. ఈ రోజు మన tasty recipe baby potato curry. రైస్లోకే కాకుండా చపాతీ పరోటాల్లోకి కూడా ఎంతో రుచిగా ఉంటుంది. మరి ఈ రుచికరమైన రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? Let's start. ఇప్పుడు ఒక కడాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల నూనెని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించి తొక్కు తీసుకున్న ఒక అర కేజీ బేబీ పొటాటోస్ని వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనూ పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలలో మన baby potatoes ఇలా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో అయిన ఆయిల్లో ముక్కలు చేసి ఒక బిర్యానీ ఆకును వేసుకోండి. ఆ తరువాత ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గలు, మంచి రంగు కోసం ఒక కాశ్మీరీ చిల్లీని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూన్ జీలకర్రని వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ముక్కలు చేసిన రెండు పచ్చిమిరపకాయలు, చిన్న ముక్కలుగా చాప్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసి ఒక నిమిషం పాటు వేపుకోవాలి. ఆ తరువాత ఒక పావు చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం ఒక టీ స్పూన్ వేసి వేపుకోవాలి. తరువాత ధనియాల పొడి ఒక టీ స్పూన్, చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకున్న రెండు టమాటోస్ని వేసుకుని ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఒకటి రెండు నిమిషాల పాటు టమాటో ముక్కల్ని మెత్తబడనివ్వండి. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న బేబీ పొటాటోస్ని ఒక టూత్ పిక్తో చిన్న చిన్న హోల్స్ ఏర్పడేలా ఇలా గుచ్చండి. అన్నింటినీ ఇలా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా టమాటా ముక్కలు కొంచెం మగ్గాక ఇప్పుడు మూత తీసి ఒక అరకప్పు కమ్మటి పెరుగును వేసుకోండి. పుల్లటిది వేస్తే టమాటోస్ పులుపుతో ఇది కలిసి curry టేస్ట్ పుల్లగా అనిపిస్తుంది. కాబట్టి కమ్మటి పెరుగుని వాడుకోండి. ఇప్పుడిక మన బేబీ పొటాటోస్ని వేసి కలుపుకుని కన్సిస్టెన్సీని బట్టి ఒక అరకప్పు నుంచి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఫైనల్గా ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మన baby potatoes గ్రేవీలో బాగా ఉడికి రుచిగా తయారయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చివరిగా ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకుని బాగా కలుపుకోవాలి. మన వేడి వేడి baby potato curry అనేది రెడీ అయిపోయింది. రైస్లోకి, చపాతీ పరోటాల్లోకి దీన్ని వేడివేడిగా వేసుకుని తింటే ఎంతో టేస్టీగా ఉండి ఆ రుచికి మైమరిచిపోతారు. అంతేనండి. మరి మా recipe నచ్చితే వీడియో లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సజెషన్స్ని, కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వేరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరి సెలవా. Thank you for watching. Have a good day.